చూడరా, నీ సెల్లో చూడరా, లైవ్ వస్తుందో.
ఇక.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఈరోజు మేము కుండ చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు చూడండి, ఓ కళ్ళు తెచ్చాము, చికెన్ తెచ్చినాం. చికెన్ చూడండి ఫ్రెండ్స్, చికెన్ తీసుకొచ్చినాం, కుండ ఉంది, లైవ్ స్టార్ట్ చేసినాం. చూశారు కదా ఫ్రెండ్స్, చికెన్ తీసుకొచ్చినాం, కుండ ఉంది. ఓకే, స్టార్ట్ చేసినాం. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా. ఓకే.
హాయ్. కుండ చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
అందరు మీకు కావాలంటే చూడండి ఫ్రెండ్స్.
కుండ చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను పొయ్యి అంటి పెడతాను ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మన కళ్ళు. చూసారు కదా, తాటి చెట్లలో ఉన్నాం ఫ్రెండ్స్ మనం, మీరు చూస్తున్నారు కదా. ఈరోజు మనం స్పెషల్ ఏంటంటే కుండ చికెన్ మనం రెడీ చేస్తున్నాం. ఇప్పుడు మనం మీకు కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను కుండ చికెన్ చేసి పంపిస్తా. ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఒక లైక్ కొట్టండి.
పొయ్యి అంటు పెడితే ఇక. పొయ్యి అంటు పెడితే సెట్ అవుతుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, కుండ చికెన్ తీసుకున్నాం. ఎంత పెట్టనా?
అగ్గిపెట్టె తెచ్చిండా? ఇక్కడ ఉన్నది జిరాకుల కట్టలేదు. చిన్న చిన్న గిలేవా, చిన్న చిన్న.
చూశారు కదా ఫ్రెండ్స్, నేను ఈరోజు కుండ చికెన్ మన తెలంగాణ స్టైల్లో ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ
అటు ఇటు తోడి కట్టెలు తెచ్చి దాంట్లో పెట్టి.
మీరు ఎవరైతే కావాలనుకుంటారో నన్ను కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైవ్ ఇది ఇగో మనం తినేసిన ఇస్తరాకులు ఉన్నాయి ఫ్రెండ్స్, దీన్ని ఎట్లా వేస్ట్ చేయాలి, అందుకే దీంట్లో కుండ చికెన్ రెడీ చేస్తున్నాం. ఈరోజు మీకు కూడా కావాలంటే మెసేజ్ బాక్స్లో టైప్ చేయండి ఫ్రెండ్స్, మీ అడ్రస్తో సహా. ఇది welcome to Mupparam.
ఇది మీ గురించి రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా కావాలా ఫ్రెండ్స్? తాగుతారా? కావాలనుకుంటే చెప్పండి. బా, ఈ నేచురల్ బీర్లు, ఈ బ్రాండ్స్ వేస్ట్. ఇది నేచురల్, ఇప్పుడే చెట్టు నుంచి దింపారు మా గౌడ్స్ సురేష్. ఇప్పుడు మనకు పొయ్యి రెడీ అయిపోయింది. అన్ని కటింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్, చూశారు కదా. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ మెసేజ్ బాక్స్లో మెసేజ్ టైప్ చేయండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తున్నా. తప్పకుండా ఇది మీకు కావాలంటే అడ్రస్ పంపించండి ఫ్రెండ్స్. నేను ఈ నేచురల్ కళ్ళు ఇప్పుడే చెట్టు మించి మా గౌడ్స్ దింపాడు, వచ్చాక ఆయన కూడా పరిచయం చేపిస్తా ఫ్రెండ్స్. ఈ లైవ్ ఎవరైనా చూస్తే welcome to Mupparam. ఇప్పుడే మీకు కూడా తినిపిస్తా ఫ్రెండ్స్.
మొన్న ఈ టైం వరకు అయింది. మొన్న ఈ టైం వరకు అయింది.
ఎంతసేపు అవుతుంది ఫ్రెండ్స్? మీరు మెసేజ్ బాక్స్లో మెసేజ్ టైప్ చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నేను పంపిస్తాను. కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఒక్కటి కాదు ఫ్రెండ్స్, ఇది మనకు రెండు ఉన్నాయి, ఇంకా రెండు మన గౌడ్స్ తాటి చెట్టు మీద ఉన్నాడు, మనకి తెస్తాడు.
ఆ కుండలో నీళ్ళు పోయాలి, కొన్ని ఉంచాలి.
ఇలా పోయానా? ఎలా అంటే ఇలానేగా
అలానే ఆ కుండలో పోయి, ఆ కుండ ఒకసారి కడిగి పోయి, కడిగి దాన్ని ఇటు పోయి.
అలా ఉన్నాయి అరే ఎన్ని
మొన్న పెట్టిన నీళ్ళు వాడుతున్నా.
అదే పొడి కదా
ఏ పాటు ఉన్నాయి, కొన్ని ఉంటుంది.
పారిపోయాలి కింద అరకు.
ఆహా, అది కాదు, కొన్ని అలా పోసి ఇంకో కొన్ని ఉంచాలి, వేడి చేసి మరగబెట్టి కింద మరగొద్దాం.
అదైతే ఓకే.
కొంచెం అట్లా.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ కుండ చికెన్ను ఎలా రెడీ చేస్తున్నామో. ఈ కుండ ఇది ఇప్పుడే మనకు గౌడ్సు చెట్టు మించి మనకు కళ్ళు పారిన కుండను మనకి ఇచ్చారు ఫ్రెండ్స్. దీంట్లో మనం కుండ రెడీ చికెన్ చేస్తాం వితౌట్ ఆయిల్, ఓన్లీ కళ్ళుతోనే చేస్తాం ఫ్రెండ్స్. కావాలంటే మీకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇది నార్మల్ కళ్ళుదే.
కొద్దిగా దగ్గర పెట్టు, దగ్గర అలా అట్లా కాదు, అవన్నీ కొద్దిగా ఎందుకని బిళ్ళలు దగ్గర కానీ రాళ్ళు ఇది చిన్న చిన్న పైన ఇవి.
కివా కివా
ఒకటి ఉంటుంది అన్న, ఒకటి ఉంటుంది అన్న.
ఇగో గిదా.
కాదు అది.
అవునండి. చూసారా ఫ్రెండ్స్, మనకు అన్నీ ఎవరి ఇయర్ ఫ్రెండ్స్. సాయి గారు లైవ్ చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్.
కుండ కుండ పెట్టి
చూశారు కదా ఫ్రెండ్స్, మనం కుండ చికెన్ రెడీ చేస్తాం.
కుండ మంచిగా పెట్టు మరి. అట్లా కాదు, అది మళ్ళీ ఆడినప్పుడు అలా పడుతుంది బాబాయ్.
దగ్గర కనాలి అది.
కొద్దిగా మళ్ళీ అలా పడుతుంది అది మనం ఆడినప్పుడు. సార్ ఈ బిల్ల పెట్టి కూలకు
ఇది ఆల్రెడీ చేశారుగా.
చేసిన. ఇప్పుడు
మీరు కుండ చికెన్ తింటే ఒక మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. ఆల్రెడీ తెలంగాణలో ప్రతి ఒక్కరు తిన్నారు అనుకుంటారు ఫ్రెండ్స్.
ఇక అది కొన్ని మరగని నీళ్ళు మసలాలి.
మన 5G
అది your cell 5G కాదు అది.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం
కొద్దిగా అటు ఇటు తోడి పెట్టు, కుండ కింద పడుతుంది.
ఇది అంటారా
అట్లా చిన్న కట్టెలు అటు ఇటు తోడి పెడితే
ఇంకా ఫస్ట్ ఇది
అదే అంటుకొని ఎవరు అంటుకుంటా
ఆల్రెడీ మసులుతానేరా
మసలాలి కొద్దిగా చాయ్ మసాలా అంటే మసాలా చాయ్ మసాలా నట్టు మసాలాలు అంటాను.
చాయనా
బ్రెడ్ ప్యాకెట్ పెట్టేది
మీకు కావాలా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇది మన నేచురల్ కళ్ళు ఇలా పోసి మనం చేస్తాం చికెన్.
ఆగా పోయా కదా.
చికెన్ కడతామా?
కరుడు అవసరం లేదు, కరుడు కడుగు కొద్దిగా.
కంకర ఏం తెచ్చినారు అది
వాడు ఇలాంటి 10 రూపాయలు వేసినంత 10 రూపాయలు ఇంటే 20 రూపాయలు వేసింది.
చూసారా ఫ్రెండ్స్, మనకు ఈ కుండ చికెన్లకు సరైన ఐటమ్స్ ధనియా, పుదీనా, ఇంకా నిమ్మకాయ కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం స్టైల్గా మనకు ఫ్రెష్గా ఉండాలంటే మోషన్ కాకుండా అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చేస్తుంది సెట్ అవుతుంది కదా.
గంటేదిరా
అంటే అలానే ఉన్నది.
ఎలా
జాలి ఉన్నది మరి వచ్చిందని.
ఎడిపోతుంది ఎడిపోతే ఏం కాదు.
ఉన్నది కానీ తేడా ఎంత ఒక్కటి తేలాలి ఎంత. ఇలా ఉల్లిగడ్డ అంతే వేసి కొద్దిగా ఆపాలి, కొద్దిగా ఆపి ఇంకా కలయటం ఏం కాదు. అది మనం మసలే కనుక అటు ఇటు ఊపుదాం.
అప్పుడు ఉన్నది పాత ఎంత పోతుందా? ఎవరైతే కుండ చికెన్ కావాలనుకుంటే 30 రాండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కూడా నేను అందరి గురించి రెడీ చేస్తున్నా. ఆయన కళ్ళు కూడా ఉన్నాయి మనకు, మన తెలంగాణలో కళ్ళు లేదు, కళ్ళుకు పక్కా నేను తాపిస్తా ఫ్రెండ్స్. మాది ఎల్కుర్తి ఫ్రెండ్స్, మా విలేజ్ ఎల్కుర్తి, వరంగల్ మండలం, Warangal district. Sorry friends, Warangal district and Dharmasala మండలం, ఎల్కుర్తి గ్రామం. కాకపోతే మేము ఇక్కడికి ముప్పారం, మా పక్కన ముప్పారం ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడికి వస్తాం, మాకు వనం ఉంటుంది.
నేను ఒక్కడు పోయి
కట్టెలు పెట్టారా?
ఇంకో నిమ్మకాయ.
ఏమో ఒకటే ఉన్నాయా?
ఏ రెండు ఉంటాయి,
రెండు
రెండు తెచ్చు. ఇప్పుడే వారమే కాదు.
ఇంకా కట్టెలు పెట్టానా? ఒక ఒక మనసునే పై చెప్పు, పై చెప్పు.
పెట్టి అటు ఇటు పెట్టు. ఇటు ఇటు.
మనలు మేమే చేస్తున్నాం, మీకు కావాలంటే రావచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, కుండ చికెన్ రెడీ చేస్తున్నాం. కావాలంటే కామెంట్ చేయండి.
Welcome to Mupparam. మా పక్కన ముప్పారం ఉంది ఫ్రెండ్స్, ముప్పారం ఉంది, రెడీ చేస్తున్నాం. ఎవరైతే వచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మందికి ఇది తెలుసు అనుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే తెలంగాణలో పక్క ఇది రుచి చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఏ అంటే
ఎంత వండని
ఆల్రెడీ కూర్చొని మీ కూడా ఫోన్ చేయకపోతే
బయలుదేరిండట అప్పుడే.
ఎక్కడి నుంచి?
మనం ముగ్గురు రావచ్చు.
కాదు, ఇప్పుడు ఎక్కడికి పోయి రావాలిగా.
వాడు పోయి ఇటు వస్తా అన్నాడు, ఆడు తింటే వస్తా మనం.
ఇప్పుడు బాటిల్ కూడా అయిపోతుంది. కట్టుకుంటే కానీ కల్లా.
హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు తాగుతున్నాం.
చూసారా ఫ్రెండ్స్, ఇది మా తెలంగాణ స్టైల్ ఫ్రెండ్స్. కుండ చికెన్ అవుతుంటే అవుతుంటేనే మేము ఓ బాటిల్ రెండు బాటిల్ వేసేస్తాం ఫ్రెండ్స్. మనకు చెట్టు దగ్గర ఉన్నది వనం. మీకు కూడా కావాలంటే రావచ్చు ఫ్రెండ్స్.
సరే
బాగుంది ఫ్రెండ్స్.
కడగా నీకు ఏమన్నా అటు ఇటు కూడా ఎందుకంటే తెచ్చి
బాగున్నారు ఇక్కడ.
ఏమో అడుగుతుంది ఆయన. ఇద్దరు ముగ్గురం అనుకున్నాం ఇట్లా.
ఎవరెవరు వచ్చింది?
ఉపేష, నేను, సికందర్, ఐదుగురు అయినా మళ్ళీ.
Chiken centre road.
అంతా ఐదుగురం అయినాం. ఉల్లిగడ్డ మొత్తం కొత్తాను ఇక. చికెన్ కడుగుడు ఎందుకు? ఉల్లిగడ్డ ఉన్నది, తర్వాత కొద్దాం లాస్ట్.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇక ఇది కామన్. ఈ బిజీ షెడ్యూల్లో అప్పులు ఎక్కువైనాయి ఫ్రెండ్స్. ఏం చేయాలి, అప్పుల బాధ కూడా కొంచెం భరించడానికి ఇలాంటి చిన్న చిన్న రిలీఫ్లు చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే జీవితంలో కష్టాలు అనేది కామన్ ఫ్రెండ్స్. పడబోదు మీరు పడబోదా?
మసాలా.
ఎంత కింద బూడిద ఇట్లా అయితే.
ఏం కాదు, మండుతుంది అది, మండుతుంది కొద్దిగా గాలి అటే వస్తుంది కాబట్టి అటు పోతుంది.
చూసారా ఫ్రెండ్స్?
ఒక్కసారి వస్తే ఊరికే పొరకలు పెడితే మండదు, అది పెడితే ఏం మండదు అని.
ఈ కట్టెలా
ఆహా కాదు, ఇవి ఆకులు గీకులు పెడితే
ఒకసారి అనుకున్నాక ఏం కాదంటావా?
ఒక్కసారి వండుకుంటే అదే మండుతూ ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీకు కూడా నేను పంపిస్తా. మా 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 వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్ చేస్తున్నారో. ఆల్రెడీ అంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కుండ చికెన్ చేసుడే లేటు, కాకపోతే మీకు కూడా వితౌట్ ఆయిల్తో చేస్తాం ఫ్రెండ్స్ ఇది. ఇగో మళ్ళీ ఒకసారి చేద్దాం ఎప్పుడైనా కానీ. ఇప్పుడైనా ఎడబెడతావు?
ఆయన పోయేటప్పుడు ఇద్దాం.
ఇప్పుడు అయిపోయిందిరా.
ఉంటుంది.
అవి ఒకటి ఒకటి అది కదా,
ఆ పొరకలు పెడతా అంటే బొర్ర ఉంటుంది, అలా ఉంటుంది.
కానీ బురద తీసేది అయిపోవడం.
ఏం కాదు బాబు.
నూనె పోసే కదా,
నూనె వేయద్దు. ఫస్ట్ నూనె పోసినాక అది.
కట్టెలు మంటలు కదా.
అంతే ఇక, అదే పొగత్తా అంటే మంట అదే.
అంటే కాకపోతే వీళ్ళు ఒక్కటి.
అది దాన్ని అదే మండుతుంది అదే.
ఎవరెవరు చూస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పేరు, ఊరు మేము కూడా తెలుసుకోవాలనుకున్నాం ఫ్రెండ్స్. సాయి అండ్ సాయి, ఇద్దరు సాయిలే చూస్తాం ఫ్రెండ్స్. రెండు ఛానళ్ళు ఉన్నాయండి మనం. లైక్ చేయండి ఫ్రెండ్స్.
దాన్ని మెసలేకు బాబు. ఓకే సార్, రోజు కానీ దాన్ని మెసలేకు. ఓకే.
డస్ట్ ఇది.
ఏం కాదు, అది ఉన్నట్టే ఏం కాదు మళ్ళా.
కూడిది ఎక్కువైపోయింది ఇలా అట్లా. అప్పుడు తిట్టే ఫస్ట్
నూనె మింగండి అది కూడా.
పెట్టింది మంచిగా.
గరక పెట్టినది ఇక్కడ. ఇక్కడ కూర్చోపోర్రు అంటే
ఇంకో రెండు కట్టెలు వేసింది అనుకో,
ఏం కాదు, ఉండని.
ఆ పక్క పెట్టాలి, అటు నుంచి వస్తాను కాదు. కళ్ళు పుల్ల అవుతారు సంత తర్వాత.
ఏం కాదు బాబు, అందుకే చాలా వచ్చాకలే మంతని.
అన్నీ పచ్చిగున్నాయి కదా, అందుకే అట్లా.
అదే మండుతుంది ఇది. అదే మండుతుంది ఇక.
ఇప్పుడు తీసిన నేను ఇది.
అలా పెట్టకు పెట్టకు ఇక. ఒక్కటి ఉండని.
ఇది మళ్ళీ కూర వేసినాక దీన్ని అటు ఇటు జరిపేది ఉండదు ఇక.
అదే వేసిందంటే డస్ట్ జరపడే అంటే అవన్నీ పెట్టకు, అవన్నీ పెట్టనే బాగా మండుతుంది.
డస్ట్ పడుతుంది కదా.
ఒక్కటి కడిగి.
ఇప్పుడే ఏమైతే ఫస్ట్
లేదు, అవి మసలు పారబోద్దాం. అది పారబోసి ఇవన్నీ ఒక ప్లేట్లో అన్నీ కలుపుకున్నాం. ఇలా చికెన్, కొత్తిమీర ఇంత,
కలుపు మరి ఇంతలో.
ఉల్లిగడ్డ.
ఆల్రెడీ మసిలినాయి నీళ్ళు.
ఇంకా ఇది అయిపోయింది అంటే మనకి సింపుల్.
చాకుతో రెడీ అయిపోతుందిరా.
ఇది ఆకలే కదా ఇక.
కళ్ళు కూడా మా గౌడ్స్ కూడా టప్ప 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 కింద కళ్ళు కారుతాను ఫ్రెండ్స్ చెట్లకు. మీరు నమ్ముతలేదు కదా ఫ్రెండ్స్, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు ఎక్దమ్ లైవ్ చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, అది మనదే, ఆ చెట్టుకున్న కళ్ళు మనదే ఫ్రెండ్స్. ఈ లొట్టి చూడండి ఫ్రెండ్స్, మనం వనంలో ఉన్నాం, కుండ చికెన్ చేస్తుంది, కనిపిస్తారా ఫ్రెండ్స్? చూశారు కదా, తప్పకుండా మీకు కూడా కళ్ళు కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇగో మనకు కళ్ళు కరువు లేదు ఫ్రెండ్స్, తెలంగాణ అంటేనే కళ్ళు తగ్గేది లేదు ఇక్కడ. ఇక అప్పులు అయితే ఫ్రెండ్స్ ఏం చేద్దాం, దాన్ని దిగమింగాలంటే అప్పుడప్పుడు ఇలాంటి ఉండాలి కదా ఫ్రెండ్స్. చూశారు కదా, చికెన్ రెడీ అవుతుంది. అక్కడ కూడా మన కళ్ళు ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడంటే అప్పుడు మనకు గౌడ్స్ అవైలబుల్ ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. చూసారా ఫ్రెండ్స్ మా చికెన్ అండ్ కళ్ళు ఇంకా ఉంది ఫ్రెండ్స్, అది మనదే ఆ లొట్టి. ఆల్రెడీ మా వాడు రెడీలో ఉన్నాడు, చికెన్లో వేసాను, చికెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అన్నీ కటింగ్ అయిపోయింది. అండ్ ఒక 10 మినిట్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది కుండ చికెన్. మీకు కూడా ఆ రుచి చూపించాలి కదా ఎలా చేస్తారు. ఇవన్నీ పల్లెటూరులకే సాధ్యమైతే. చూడండి, ఇంకో ఫ్రెండ్ వస్తాడు, కాల్ చేస్తుండు.
హలో.
హలో. ఏడున్నావు?
ఉప్పారం కాడ.
కూరేం లేదు.
నీకేమని చెప్పినప్పుడు?
పిన్ని వాళ్ళ ఇంటికాడ ఏమన్నా కొడుకులు ఉన్నారు. హలో, పిన్ని వాళ్ళ ఇంటికి పోయి ఏమన్నా కొడుగుడ్లు ఇయ్యను పో, ఇస్తుంది. వచ్చిల్లా వాళ్ళు?
ఫోన్ చేయలే.
చేసిన భయ అచ్చిలాట ఇక్కడ. మరి నేను తెమ్మనాలా వాళ్ళనే?
తెమ్మను.
చికెన్ తెమ్మనాలా అరకిలో?
ఏమంటారా?
తెమ్మను.
సరే.
మజా తెమ్మను.
సరే, ఓకే.
మరి
పైసలు కొట్టు.
సరే.
పొంగిపోతుంది రా ఇది, పట్టుకుంటుంది కుండ.
ఏం కాదు. ఒక అరకిలో చికెన్ ఉన్న ఒక థమ్స్అప్ ఏమంటే ఏమో ఫస్ట్ చేసుకున్నా అలవాటు నువ్వు.
పొంగిపోతుంది అది కుండ వలిపోతుంది గట్టిగా అయితే. పట్టుకుంటాను సౌండ్ వస్తుంది. ఇదే ఫ్రెండ్స్, మాకు చేలు కాలుతున్నాయి ఇద్దామంటే. అందుకే మాకు ఇది ఒక క్లాత్, గుడ్డ పేగు, మస్కంత పేగు ఫ్రెండ్స్ తెలంగాణలో. ఊపిరా వాళ్ళ మూడు ఊపిరా అద్దరం కూడా.
ఓకే.
The person you're calling is not answering. Please try later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
వేసి.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वो उत्तर नहीं दे रहा है।
చూసా, ఇప్పుడు మన కుండను ఫ్రెష్గా చేస్తున్నాం ఫ్రెండ్స్, వాటర్ వేసి ఫస్ట్.
कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఒక
ఊపిరా ఏం కాదు.
హలో.
అత్తమ్మ ఎడాకచ్చలు.
ఆల్రెడీ ఎర్రపల్లి.
ఈ వచ్చేటప్పుడు ఒకటి ఒక అరకిలో చికెన్ ఉన్న ఒకటి మజా బాటిల్ పట్టుకురారా, పైసలు కొడతా.
దాటినా. ఇక్కడ ఎక్కడ తీసుకోవాలి మరి?
ముప్పారం.
ఎర్రపల్లి కాడ?
ముప్పారం.
ఇక్కడ ముప్పారం కాడ ఉంటుంది.
Bus stand.
అగో ముప్పారం అన్నట.
Bus stand.
అది చికెన్ ఏంటిది ఉన్నట.
Bus stand కాడ.
ఇగో మామయ్యకి ఇస్తాను ఒకసారి చెప్పు.
అయ్యి.
ఏంటిది?
మా ఇది మన ముప్పారం కాడ చికెన్ ఒక అరకిలో చికెన్ ఒకటి మజా బాటిల్ పట్టుకురా, నేను అమౌంట్ కొడతా.
నాకు అప్పుడైతే
దొరుకుతుంది ఇక్కడ, అలాలు ఉండదు. ముప్పారంలో ఇప్పుడు స్టార్టింగ్ రాగానే ఇక్కడనే అవుపిస్తుంది నీకు చికెన్ సెంటర్ అలాలే అది.
బస్ స్టాండ్ అన్నీ రాలే.
ఒకటి మజా బాటిల్ ఉన్న ఒకటి చికెన్ అరకిలో తీసుకొని రా, ఆడ దింపిరా అత్తమ్మను. ఇంటికాడ వచ్చి అత్తమ్మని దింపి నువ్వు రా అంటానా. హలో హలో.
చూశారు కదా ఫ్రెండ్స్, మనకు రెడీ అయిపోతుంది ఎగ్జామ్.
అదే.
మీరు ఎవరైతే చూస్తున్నారో పక్కా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది ఒక్కటి దంచు బాబాయ్.
ఎందుకంటే మీరు మీ పేరు ఊరు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. మేము రెడీ అయిపోతుంది మరి కుండ చికెన్ చూసి. అయ్యో నా గుండు ఫ్రెండ్స్ మొన్న చేసుకున్నా మేడారంలో. ఏం చేయాలా మొక్కు మరి తల్లి కొడుతుందట మనల్ని, అందుకే చేసుకున్నా ఫ్రెండ్స్. దాదాపు 20 ఏళ్ళ తర్వాత చేసుకున్నా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి మేము రెడీ చేస్తున్నాం వితౌట్ ఆయిల్తోనే ఆనియన్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కుండ చికెన్ ఫ్రెండ్స్, కళ్ళు కుండనే ఇది. ఇది మిర్చి, పచ్చిమిర్చి, ఆయిల్ లేకుండా చేస్తాం ఫ్రెండ్స్. మిగతా అన్నీ ఉంటాయి.
అయ్యో ఉన్నాయి కదా, సరిపోతాయి. కొత్తిమీర కొద్దిగా
లాస్ట్కి ఫైనల్ ప్రతి ఒక్కటి కొత్తిమీర, ధనియా పత్తా అన్నీ వేస్తున్నాం ఫ్రెండ్స్. తప్పక మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎవరికైతే మరి మన తెలంగాణ స్పెషల్స్ ఇవన్నీ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్.
మంట పెట్టి
చెప్పరా మంట పెట్టారా
ఒక్కడ అయిపోయిందంటే
మీరేమైనా పెడమా?
ఆ కుండ ఉన్నది, అది కడిగి పెడదాం. ఇప్పుడే కాదు, చికెన్ వేసినాక ఇక. అంటే చికెన్ కొందామని
ఇదేనా? ఇది ఇప్పుడేనా? ఇప్పుడేనా?
ఇది వేసినాక వీడియో చూస్తుంది.
చికెన్ చూసారా?
చూడండి ఫ్రెండ్స్, మనం చికెన్కి రెడీ అయిపోయింది కుండ చికెన్. మన దాంట్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్, అది మీకు కూడా తెలుసు. చికెన్ వేసాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ కళ్ళు కూడా పోస్తాం. దీన్నే కుండ చికెన్, కుండలు అనేదాన్ని కుండ చికెన్ అంటారు. మళ్ళీ ఒకటి కళ్ళు బారిన కుండ అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టు ఆ రెండు కుండలు ఉంటే ఒక కుండ మాకు ఇచ్చాడు ఫ్రెండ్స్. చూసారా, ఒక కుండ మాదే, ఆ కుండ ఇదే. మనోడు అన్నీ రెడీ చేస్తుండు. మీకు కావాలనుకుంటే తప్పకుండా. చూసారా ఫ్రెండ్స్?